బడ్డాయి అలాగే అనేక లీటర్ల కెపాసిటీ కలిగిన నీటి ట్యాంకులు హోమ్ ట్యాంక్ ఇంకా టేబుల్ ఉంటాయి వీటిల్లో ఇప్పుడు సెక్రటరీ అన్ని మన ముందు నుంచి మన ప్రగతి రథ చక్రాలుగా మార్చి అనేక కార్యక్రమాలు వాటిగా రూపొంది ముందుగా మన రక్షకుల బటు వారి స్నేహితులు అయిన డ్రాగులను ఎంతో అపురూపంగా చూస్తాం ఈ డాక్ షోలను వీక్షించడానికి అనుమతిని కోరుతూ మన మన డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ఇచ్చేసిన మన ముఖ్య రెండు పాయింట్ ఆరు సంవత్సరాలు ఈ దీనికి టెండర్ గా వి శివప్రసాద్ గారు పీసీ త్రీ వన్ సెవెన్ టూ అలాగే డి శ్రీనివాసులు గారు పీసీ టూ నైన్ నైన్ వ్యవహరిస్తున్నారు డాక్స్ మన అందరి దృష్టిలో కుక్కలంటే చాలా చిన్న చూపు చూస్తారు ఇక్కడ చూశారంటే ఎంతో గౌరవలతో కూడా అభినందించండి మనుషులకే కాదని కుక్కలకు కూడా ఉత్సాహాన్ని అందిస్తాయి కనుక అందరూ చెప్పట్లతో అభినందించవలసిగా కోరుతున్నాము